ఏమీ రీచ్ అవ్వలేదు. ఏముంది అని అడుగుతున్నారు అందరు. అసలు ఏముంది సినిమాలో? ఏం లేదు, కథ లేదు, బోర్ కొట్టింది. పోనీ ఫస్ట్ హాఫ్ బోర్ కొట్టింది అని చెప్పి సెకండ్ హాఫ్ చూద్దాం అనుకుంటే సెకండ్ హాఫ్ కూడా బోర్ కొట్టింది. కొన్ని సీన్స్ ఉంటాయి చిరంజీవి అక్కడ కూర్చోబెడతారు, అలాంటి మైండ్ బ్లాకింగ్ సీన్స్ కొన్ని ఉంటాయి. ఇరవై ఏళ్ళలా చూపిస్తాడు, ఎందుకో తీసుకోలేకపోయాను చాలాసార్లు. రామ్ చరణ్ని చంపేశాడు. అసలు ఎందుకు రామ్ చరణ్ చంపాలి? మెయిన్ కీ పాయింటే రామ్ చరణ్ కదా. రామ్ చరణ్ని చంపితే ఏమొస్తుంది నాకు అర్థం కాదు. స్టోరీ ఎగ్జిక్యూషన్ లేదు. చిరంజీవి రామ్ చరణ్ కోసం వెళ్ళినట్టుంది సినిమాకి. వాళ్ళిద్దరికీ నచ్చిన కథ కాదు, తగిన కథ కాదు. ఫైట్స్ బాగున్నాయి, రెండు మూడు ఎలివేషన్ సీన్స్ పెట్టాడు కానీ అవి ఏవో ఫేక్ ఆర్టిఫిషియల్గా ఉన్నాయి. ఇప్పుడు కేజీఎఫ్లో కొన్ని సీన్స్ ఉన్నాయి, ఎలివేషన్స్లో ఆ కథలో ఎలివేషన్స్ వచ్చాయనిపిస్తుంది. ఇక్కడ ఆడు కావాలని ఎలివేషన్స్ పెట్టాడు స్టోరీలో అని అనిపించింది. ఏం లేదు భయ్య అసలు సినిమాలో. సాంగ్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేసామా అంటే లూప్ మోడ్లో విన్నాం యూట్యూబ్లో, బాగున్నాయి. నీలాంబరి బాగుంది, లాహే లాహే బాగుంది, బంజారా బాగుంది, సానా కష్టం బాగుంది. అక్కడికి వెళ్ళాక అసలు ఆ ఒక్క వీడియో సాంగ్లో ఒక్క అర్థం కూడా లేదు. అసలు రియల్లీ డిసప్పాయింటెడ్. ఏదో మెగాస్టార్ సినిమా అన్నట్టు లేదు ఇది, మంచు విష్ణు సినిమాలా ఉంది నాకు.
నీలంబర్ అంటే శేఖర్ మాస్టరే కనిపిస్తాడు నాకు, ఇక ఎవరు కనిపించారు. సాంగ్స్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి. కాకపోతే సినిమా యావరేజ్ అక్క, అంతకుమించి ఏం చెప్పలేను. అది కొరటాల శివ అంటే వేరే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చిన నేను, కానీ నార్మల్గా యావరేజ్ తీసిండు. ఫ్లాప్ అని కాదు మాత్రం యావరేజ్ ఉంది. అండ్ ఇద్దరు తల్లి కొడుకులు మాత్రం ఇంకా హైలైట్. అది యాక్టింగ్ మాత్రం బాగా చేసిర్రు. ఇక చిరంజీవి గురించి ఆల్మోస్ట్ చెప్పాల్సింది ఎమోషనల్ యాక్టర్, అందరు ఏడిపించడం తప్ప ఏముండదు చిరంజీవి దగ్గర. కొంచెం కొంచెం కామెడీ కూడా చేసిండు. ఆయన చూసి ఆ రామ్ చరణ్ చనిపోయినప్పుడు ఆయన ఒక ఎమోషనల్గా ఆ కన్నీళ్ళు వస్తుంటే మాత్రం నేను చాలా ఏడ్చిన. అదొక యాక్టింగ్ పరంగా అండ్ ఒక ఒక్కొక్క సీన్స్ కొన్ని కొన్ని సీన్స్ చాలా బాగున్నాయి చెప్పాలంటే. క్లైమాక్స్లో మాత్రం అంతేం లేదు. క్లైమాక్స్లో ఇంకా సోను సూద్ని చంపేశాడు. ఎప్పుడైనా సోను సూద్ని చంపాల్సిందే విలన్, ఇదే విలన్ ఎప్పటికైనా చంపాల్సిందే, అంత పెట్టలేదు క్లైమాక్స్లో. బట్ యావరేజ్ మూవీ, ఇక్కడ ఫస్ట్ టైం ఎలా ఉంది అని చెప్పి చూడ్డానికి వెళ్ళొచ్చు, అదొకటైతే చెప్పగలుగుతా నేను. బట్ ఓవరాల్గా సాంగ్స్ కానీ అండ్ కాకపోతే ఈ కాజల్ ఎందుకు అసలు ఎటువంటి అర్థం కాలే నాకు. అయినట్టుగా తెలుస్తుంది భయ, అనిపిస్తుంది, సీరియస్గా అనిపిస్తుంది. ఇక ఆమెకు కూడా పెళ్ళి అయిపోయింది కదా, సో అందుకని అక్కడ తీసేసినట్టున్నారు. బట్ ఇక ఎందుకు హీరోయిన్ పెట్టలే సెకండ్, మళ్ళీ ఇంకొక హీరోయిన్ ఎందుకు పెట్టలే అని అనిపించింది. బట్ నాకైతే చిరంజీవి రామ్ చరణ్ కనిపించింది. వాళ్ళ విజువలైజేషన్స్ కానీ డ్యాన్స్ కానీ ఫైట్స్ కానీ అవన్నీ వేరే లెవెల్గా ఉన్నాయి. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది అక్క, మంచిగా తీసిర్రు. నిజంగా చెప్పాలంటే యావరేజ్ అక్క, అంతకుమించి ఏం చెప్పలేను నేను.
కాజలేదు బ్రో. బ్రో వర్షం వస్తే వాటర్ వస్తుంది జిల్జిలు. Where is Kajal? Where is Kajal?
కానీ నైస్ బ్రో. ఇక నడుస్తుంది ఈ సినిమాతో acharya హవా, all because of Koratala Siva. Koratala Siva చాలా బాగా చేశారు బ్రో. మెగా బ్రో, దేవుడికి కొడతాం ముడుపులు సూపర్ గా చేశాడు. తండ్రి కొడుకులు కొడుకులు బ్రో. బ్రో ఎక్కడికైనా దూరం ఫాస్ట్గా వెళ్ళాలంటే ఎక్కాలి ఫ్లైట్. ఈ సినిమాలో ఉన్నారు నక్సలైట్. నక్సలైట్ చాలా బాగుంది బ్రో కథ మాత్రం. ఎలివేషన్లు ప్రిపరేషన్స్ లేకుండా చేశాడు, సూపర్. కానీ కాజల్ ఎందుకు తీసేశారు? కాజలే
వాళ్ళ ఆయన తీసుకెళ్ళాడంట. ఆల్రెడీ డెలివరీ అయింది బ్రో.
బ్రో డెలివరీ కూడా అయిపోయింది బ్రో, అయినా ఎందుకు తీశారు బ్రో? బ్రో బ్రో బెనిఫిట్ షోకి వెళ్ళాను బ్రో, లేదు. మార్నింగ్ షోకి వచ్చాను, అక్కడ కూడా లేదు బ్రో కాజలు. పూజ కాకినాడ కాజా నిజంగా సూపర్ బ్రో, సూపర్. మంచి సినిమా తీశాడు, కానీ కాజలు ఉంటే ఇంకా బాగుంటుంది. మణి శర్మ బాగా చేశాడు బ్రో మ్యూజిక్. ఆయన బాబాయ్ మామూలు కాదు, సూపర్ కంపోజ్ చేశాడు మ్యూజిక్. చిరంజీవి గారు అయితే మామూలు కాదు, మ్యూజిక్ కంపోజ్ చేసినట్టు acting, composed acting, composed acting. భలే భలే బంజారా సూపర్. ఏం చేస్తాం బ్రో, బాధ, ఇదొక వ్యధ కాజల్ కోసం బ్రో. ప్రతి ఒక్కడికి ఉంటుంది అమ్మాయిని చూస్తే జిల్ జిల్. నాకు కావాలి ఈ సినిమాలో కాజల్. కాజల్ బ్రో చాలా బాగుంది. కానీ కొరటాల శివ గారికి దండం, మెగాస్టార్ ఫ్యాన్స్ రుణ పడిపోయి ఉంటారు నీకు. చాలా బాగా చేసావు bro, thank you so much. Pooja Kakinada Kaja.
అంటే పూజాగిడే, తర్వాతే ఎవరైనా.
అదే మెగాస్టార్ గారు ఉన్నారు కదా.
నా లవర్ అది, పూజాగిడే నా లవరు, దాని గురించి నేను చెప్పుకుంటా.
ఆ, ఓకే.
తర్వాత చిరంజీవి అన్నయ్య బాగా చేశారు, రామ్ చరణ్ అన్నయ్య బాగా చేశారు.
ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు మీకు? పూజా హెగ్డే గారు ప్రపోజ్ చేశారా, మీరే ప్రపోజ్ చేశారా?
నేను ప్రపోజ్ చేశా, అది ఒప్పుకుంది, పువ్వు అందుకుంది.
ఓకే.
పువ్వు అందుకొని దాని ప్రేమను నాకు వ్యక్తిత్వంగా తెలిపింది. దాని ప్రేమను నాతో నన్ను ముంచేసింది. రాత్రి కూడా ఫోన్ చేసింది, చే సినిమా గట్ట వెళ్ళరా గుంటరా ముష్టి మండ పాపడా అన్నది.
ఓకే.
నేను పొద్దు పొద్దున్న బయలుదేరి సినిమా గట్ట వచ్చినాను.
మూవీ స్టోరీ ఎలా ఉంది?
టికెట్ లేకపోతే ఇలా తీసి ఇచ్చింది.
స్టోరీ ఎలా ఉంది మూవీ?
సూపర్ గట్ట ఉంది.
ఓకే, స్టోరీ బాగా నచ్చింది.
ఒక సాంగ్ ఉంటుంది, పొట్ట సాంగ్.
ఆ,
పొట్ట అలాగలా చూపి నడుము గట, నడుము పిచ్చికేయాలనిపించింది, ఇలా తిప్పేయాలనిపించింది నాకు, అంత అలాగుంది నడుము.
నా, ఆ.
ఇలా ఇలా పొట్టలం తిప్పినట్టు తిప్పిద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ కొరటాల శివ ఫీల్ అవుతాడు అని ఆగాను నేను.
ఇంకా రామ్ చరణ్ గారు, మెగాస్టార్ గారు మూవీ హైలైట్ సీన్స్ చెప్పండి బ్రో.
మూవీయా ఇద్దరు కాంబినేషన్ హైలైట్ సీన్ అంతే. గొడవలతో ఫైట్ ఉంటుంది చూసావా, ఇలా ఎగరత్తి అలా టన్నగా వెళ్ళిపోద్ది. ఆ సీ సీన్ ఉంటుంది, ఏడుపు వచ్చేద్దబ్బా.
ఏడవద్దు బ్రో, ఏడవద్దు.
రామ్ చరణ్ నన్ను కాల్చినప్పుడు ఎంత బాధ ఏడుపు వస్తుంది.